బీఆర్ఎస్ చలో వరంగల్ సభకు కోటపల్లి మండల కేంద్రం నుండి ఇరవై ఐదవ పార్టీ ఆవిర్భావ సందర్భంగా పార్టీ జెండా ఆవిష్కరణ చేసి వరంగల్కు బయలుదేరిన కోటపల్లి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఉప్పరి మహేందర్, గ్రామ కమిటీ అధ్యక్షులు శ్రీనివాస్ గుప్తా, సీనియర్ నాయకులు తమ్మలి శ్రీనివాస్, అమర్నాథ్, రవిగౌడ్, గడ్డ మనిల్, సదానందం, ప్రేమ్ కుమార్, చిట్టెంపల్లి రత్నయ్య, ఇక్బాల్, శివకుమార్, కృష్ణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే దిక్సూచిగా నిలబెట్టి ఏదైతే అవి నిధులు, నియామకాలు, నీళ్లు అనేటువంటి దానికోసం కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన తర్వాత దాన్ని అమలు చేస్తూ దేశంలోనే అగ్రగామిన నిలబెట్టినటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం అని చేసి చెప్పుకోక తప్పదు. ఈరోజు ప్రజలు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో పాలిస్తూ కనీసం తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఉత్తమ స్థానంలో ఉందో ఈరోజు కిందికి పడిపోయేటువంటి పరిస్థితులకు ఈరోజు ఏర్పడ్డది. ఒక్క హామీ ఈ రోజు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలో ఒక్క హామీ అమలు చేయనట్టు ఒక ఉచిత బస్సు తప్ప మిగతా ఎలాంటి ఒక రైతు బంధు గాని, రైతు బీమా గాని, రైతు రుణమాఫీ గాని ఎలాంటి అరకోగా చేసి అయిపోయినాయని చెప్పేసి అమలు కాని హామీలు ఇస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు మనం అందరం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు కేసీఆర్ గారు మళ్ళీ పిడికిలి బిగించి చలో వరంగల్ మీటింగ్ ను ఈరోజు పెద్ద ఎత్తున లక్షలాది మందితోటి ఈరోజు మీటింగ్ ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి తెలంగాణ ప్రజల కోసం నేనున్న ఈ గులాబీ కండువా ఉంది అని చెప్పేసి ఈరోజు భరోసా ఇవ్వడానికి ఈరోజు యావత్ తెలంగాణని ఏకం చేసినటువంటి సందర్భాన్ని కల్పిస్తుంది. కాబట్టి.